టిఫిన్ చేశాక పూజ చేస్తూ ఉంటారు చాలామంది, అలా చేయవచ్చా?
సి వన్ థింగ్, భోజనం చేయకన్నా మునిపే దేవుణ్ణి ఎందుకు పూజ చేయడం అంటారు అంటే, మనము పరిగడుపున పూజ చేయాలి అని అంటారు. ఇది పద్ధతి. ఎందుకోసం అంటే మన దృష్టి ఎక్కడ ఉండదు, గ్యాస్ట్రైటిక్ ప్రాబ్లమ్స్ రాదు, తేన్పులు రావు, ఆవలింతలు రావు. ఎందుకోసం అంటే మనం తినగానే ఏంటంటే మన యొక్క బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం కూడా బ్రెయిన్ నుంచి ఎక్కడికి దీనికి మన ఇంటెస్టైన్కి సప్లై అవుతుంది.
ఓకే.
అప్పుడు రాగానే మనకి డ్రౌజినెస్ వస్తుంది, అంత నీరసంగా ఉంటుంది, నిద్రపోదామా అన్నట్టు ఆవలింతలు వచ్చినట్టు ఉంటుంది. అదే పరిగడుపున పొద్దున్నే కనుక మనము భగవద్ ఆరాధన పూజ చేసుకుంటే ఏంటంటే మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అన్నీ కూడా దాని మీదనే ఉంటాయి. మన బుద్ధి మనం దాన్ని యాక్సెప్ట్ చేయగలుగుతాం మన బ్రెయిన్కి. సో మన బ్లడ్ సెల్స్ కూడా, బ్రెయిన్ సెల్స్ కూడా బాగుంటాయి. కానీ ఇదే పరిగడుపున అని చెప్పి పొద్దు నుంచి అన్ని పనులు చేసుకొని 11 గంటల దాకా దేవుడి పూజ చేసుకొని, నేనేం దేవుడి పూజ ఏం చేసుకోని 11 గంటల దాకా తినకుండా పూజ చేస్తే అది కూడా రాంగే. దేవుడి పూజకి ఒక సమయం ఉంటుంది, బ్రాహ్మీ ముహూర్తం అంటే తెల్లవారుజామున 4:30 నుంచి 6:30 వరకు, 7 గంటల వరకు, మ్యాక్సిమం 7 గంటల వరకు పూజ. 7 దాటింది అని అంటే అది పెద్దగా యూస్ఫుల్ కాదు. ఒకవేళ 7 దాటింది అనుకోండి, తినే పూజ చేయండి.
ఓకే.
ఎందుకోసం అంటే ఆరోగ్యం పాడు చేసుకున్నాక ఇంకెందుకు? శరీరం ఆద్యం కలు ధర్మ సాధనం. ధర్మ సాధన చేయడానికైనా భగవదారాధన చేయడానికి నీ శరీరం బాగుండాలి కదా. కాబట్టి నీకు నీరసం ఉంటే తప్పకుండా తిని పూజ చేయి. దేవుడు ఎప్పుడు కూడా నువ్వు తిన్నావు కాబట్టి నేను నీకు అనుగ్రహం చేయను అని బెడిసి పెట్టుకుని ఎప్పుడు కూర్చోడు. భగవంతుడిని నువ్వు ఏ విధంగా పూజ చేసినా అతను మనకి స్వీకరిస్తాడు. Because God is ultimate love. Love అంటే అతనికి ఇవ్వడమే తెలుసు, కోప్పడ్డము తిట్టడం తెలీదు. ఓకే, అది అందుకోసమే ఆయన దేవుడు అంటారు. కోపము, ఈర్ష, ద్వేషము, అసూయ ఉంటే దేవుడు ఎందుకంటారు? దయ్యం అంటారు ఆయన.
<laughs>
సో దేవుడు అంటే అర్థమైంది అని అంటే ఆయనకి ఎలాంటి వికారములు ఉండవు. He just lovers, ఆయన మనం ప్రేమిస్తాడు మాత్రం, మనకి బాగా చూసుకుంటాడు.
ఓకే.
కాబట్టి తిన్నాక దేవుడికి పూజ చేస్తా అంతదా అనదా అని మాత్రం కాదు. ఇది పద్ధతి, అర్థం చేసుకోండి. పద్ధతి ఫాలో అయితే మంచిది, లేకపోయినా మంచిది.